హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం సాంఘిక శాస్త్రంలోని అంటే ఆరవ తరగతి సాంఘిక శాస్త్రంలోని పదహారవ పాఠమైనటువంటి స్త్రీ పురుష సమానత్వం దిశగా పయనం అనే పాఠం గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మనం చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్గా ప్రిపేర్ అవుతున్నారో వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కూడా మ్యూచువల్గా అయితే చదువుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ని అయితే మనం క్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది ఆరవ తరగతిలోని పదహారవ పాఠం. ఇక్కడ మనం చూసినట్లయితే స్త్రీ పురుష సమానత్వం దిశగా ప్రయాణం. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలో ఇంటి గడప దాటి బయట ఉద్యోగాలకు వెళ్ళే మహిళల చా సంఖ్య పెరుగుతోంది. నేడు పౌర జీవనంలో మహిళల భాగస్వామ్యం పెరుగుతోంది. ఎన్నికలలో పోటీ చేస్తున్నారు, ఎన్నికల్లో కూడా పోటీ చేస్తున్నారు. పురుషులతో సమాన సమానంగా గృహంలో ముఖ్యమైన నిర్ణయాలను చేయగలుగుతున్నారు. వివిధ ఉద్యమాల్లో మహిళలు సమిష్టిగా పాలుపంచుకోవడానికి ప్రభుత్వాలు పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై దశకాలలో మహిళలకు అనుకూలంగా తీసుకున్న నిర్ణయాలు దానికి కారణమయ్యాయి. అయినప్పటికీ తెలంగాణలోని మహిళలు సమానత్వాన్ని, హుందాతనాన్ని పొందడంలో హుందాత్వాన్ని హుందాతనాన్ని పొందడంలో వెనుకబడి ఉన్నారని తప్ చెప్పక తప్పదు. గతం కంటే నేడు మునుపెన్నడూ లేని విధంగా చిన్నారి ఆడపిల్లల సంఖ్య గణనీయంగా తగ్గిపోవడం ఇందుకు ఉదాహరణ. తెలంగాణలో స్త్రీ పురుషుల మధ్య సమానత్వాన్ని సాధించడంలో అడ్డంకిగా ఉన్న కొన్ని ముఖ్య అంశాలను ఈ అధ్యయనంలో చర్చిద్దామని మనకి చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే స్త్రీలు ఎప్పుడూ ఇంటి పనులు అంటే వండడం, బట్టలు ఉతకడం, ఇంటిని శుభ్రం చేయడం, పిల్లల సంరక్షణ మొదలైనవి చేస్తున్నారు. అదే మగవాళ్ళైతే వ్యవసాయంలో, పరిశ్రమలో పని చేస్తున్నారు. కానీ చాలా కుటుంబాల్లో ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఇంటి పని కూడా చేస్తున్నారు. చాలా కుటుంబాల్లో మగవాళ్ళు సహాయం చేయకపోగా తాగి ఇంటికి రావడం, స్త్రీని పిల్లల్ని హింసించడం, దాన్ని వారు భరించడం జరుగుతుంది. సో స్త్రీలు సమాజంగా ఇలాగే ఉంటారా? స్త్రీలు సమాజంగానే పురుషుల కన్నా బలహీనులని, చాలా బాధ్యతాయుతంగాను ప్రేమగాను ఉంటారని, అంతేగాని సమస్యలకు ఎదురు తిరిగే తత్వం వాళ్ళలో ఉండదని కొంతమంది భావిస్తారు. వాళ్లకు వంట పని, ఇంటి పని, కుట్లు, అల్లికలు లాంటి పుట్టుకతోనే వస్తాయని అనుకుంటారు. అందుకే ఆడవాళ్ళు ఎప్పుడూ వేరొకరి సంరక్షణలో మగవారి అంటే మగవారి సంరక్షణలో ఉండాలని అంటారు. ఆడవాళ్ళే పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా ప్రేమతో పెంచుతారు. వాళ్ళలోని ఈ సహజ గుణం వల్ల గృహ నిర్వహణ వాళ్ళే చూసుకోవాలని అంటారు. ఈ వాదనను మీరు సమర్థిస్తారా? సో ఈ వాదనని మీరు సమర్థిస్తారా? మీ సమాధానానికి కారణాలు ఆలోచించండి అని మనకి ఇక్కడ పాఠంలో ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ కొన్ని లక్షణం ఇవ్వడం జరిగింది. ఆడవారు మగవారు మగవారు ఇద్దరివి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు ఇది ఒకసారి చదవండి. చదివిన తర్వాత దీనికి సంబంధించి టిక్ చేయడం అయితే చేయండి. మీకు క్లారిటీ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ నార్మల్గా క్వశ్చన్లు ఇచ్చారు, అవి ఎవరు చేస్తారు అని టిక్ చేసుకోండి, చేసి ఒకసారి చూడండి. సో ఇక్కడ చూసినట్లయితే దీన్ని చాలా లోతుగా చర్చించగలిగితే పై అంశాలు ఇద్దరికి వర్తిస్తాయని అర్థమవుతుంది. ఉదాహరణకి పిరికితనం, ధైర్యం అనేవి ఇద్దరిలో కనిపిస్తాయి. అలాగే పిల్లల్ని ఎంతో ప్రేమగా బాధ్యతగా చూసుకునే పురుషులు, బాధ్యతారహితంగా ఉండే స్త్రీలు కనిపిస్తారు. అయితే ఇలాంటి కొన్ని లక్షణాలను మనం స్త్రీ పురుషులకు ఆపాదిస్తాం. నిజానికి వాళ్ళ భౌతిక స్వరూపాన్ని బట్టి ఇటువంటి ఆపాదనలకు ఆస్కారం లేదు. స్త్రీ పురుషుల శారీరక నిర్మాణంలో ఉండే కొన్ని తేడాల వల్ల స్త్రీలు గర్భం దాల్చి శిశువుకు జన్మనిచ్చి వాళ్ళని కొన్ని నెలల వరకు పాలిచ్చి పోషించగలుగుతున్నారు. అంత మాత్రాన పిల్లలకు స్నానం చేయించడం స్నానం చేయించడం, వంట చేయడం, బట్టలు శుభ్రం చేయడం లాంటివి ఆడవాళ్ళే చేయాలనటం అర్ధరహితం, సో శోచనీయం. పురుషులు కూడా ఈ పనులన్నీ చేయవచ్చు. చాలా ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో పురుషులు కూడా ఈ పనులన్నింటినీ సమర్థవంతంగా చేస్తున్నారు. సాధారణంగా ఆడవాళ్ళే ఈ పనులన్నీ చేస్తూ ఉండడంతో అది వాళ్లకు సహజ లక్షణం అని, ఆ పాత్రలకు వాళ్ళే సరి అనే భావన వృద్ధి చెందింది. ఈ లక్షణాలను కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి మహిళలకు ఆపాదిస్తూ వచ్చారు. చాలా సంవత్సరాల నుంచి ఇలా జరుగు జరగడంతో మనుషులంతా ఇది సహజమే అనే నిర్ధారణకు వచ్చాం. వాస్తవానికి ఇటువంటి నియమాలను సమాజం రూపొందించింది. వనరులపై వనరులపై పురుషుల నియంత్రణ ఉంది. నియమాలు వాళ్ళే చేస్తారు. కొన్ని వందల సంవత్సరాలుగా పురుషానుకూల సామాజిక వ్యవస్థ కొనసాగుతుంది. చరిత్రలో చూస్తే రాజులుగా, మత పెద్దలుగా, ప్రధాన అధికారులుగా పురుషులే ఉన్నారు. చట్టం, న్యాయం లాంటి అంశాలన్నీ పురుషులే తయారు చేశారు పురుషులే తయారు చేశారు. ఇక్కడ చూసినట్లయితే పశువులు, భూమి మాదిరి స్త్రీలు కూడా పురుషులకు లోబడి ఉండే ఉండేలా చేశారు. మనకు స్త్రీ పురుషుల మధ్య ముఖ్యంగా రెండు రకాల భేదాలు కనిపిస్తాయి. మొదటిది సహజంగా కనిపించే శారీరకమైన తేడా. దీనివల్లనే స్త్రీలను తక్కువ చేసి చూడడం లేదు. ఇక రెండవది సామాజికమైన చిన్నచూపు. స్త్రీలను పురుషుల కంటే తక్కువగా భావించే కొందరు పురుషుల భావనే స్త్రీల అసమానతకు, వివక్షతకు ఒక కారణం. దీన్నే సామాజికపరమైన తేడా లేదా లింగపరమైన తేడా అని చెప్పవచ్చు. ఇక్కడ చూసినట్లయితే బాలికల పెంపకం. అమ్మాయిలను అబ్బాయిలను పుట్టుకతోనే తేడాగా పెంచడం మొదలవుతుంది. ఈ కింది విషయాల్లో అమ్మాయిలను అబ్బాయిలను ఎలా పరిగణిస్తారో తరగతుల్లో చర్చించండి. ఆయా విషయాలు ఎంతవరకు నిజమో తెలుసుకోండి. ఇక్కడ చూసినట్లయితే తగ్గుతున్న బాలికలు, స్త్రీలు. సో ఇలాంటి వివక్ష ధోరణుల వల్ల చాలా విచారకరమైన పరిణామాలు ఏర్పడుతున్నాయి. ఉదాహరణకు దేశ జనాభాలో స్త్రీ సంఖ్య క్రమేపీ తగ్గుతోంది. ఎలాగంటే పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల నలభై ఆరు మంది స్త్రీలు ఉంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వచ్చే సం వచ్చేసరికి ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది స్త్రీలే ఉన్నారు. రెండు వేల పదకొండులో స్త్రీల సంఖ్య కాస్త మెరుగై తొమ్మిది వందల నలభైకి చేరడం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనం పంతొమ్మిది వందల యాభై ఒకటి సంవత్సరంలో మనకి వెయ్యి మంది స్త్రీలకి ఇక్కడ ఎంతమంది ఉన్నారంట? తొమ్మిది వందల నలభై ఆరు మంది స్త్రీలు ఉండడం జరిగింది. సారీ, వెయ్యి మంది పురుషులకి తొమ్మిది వందల నలభై ఆరు మంది స్త్రీలు ఉండడం జరిగింది. అదే మనకి పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరానికి చూసినట్లయితే ఒక వెయ్యి మంది పురుషులకి ఇక్కడ మనకి తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది స్త్రీలు ఉండడం జరిగింది. అదే రెండు వేల పదకొండు సంవత్సరానికి మనం చూసినట్లయితే ప్రతి వెయ్యి మందిలో పురుషులకి తొమ్మిది వందల నలభై మంది స్త్రీలు ఇక్కడ ఉండడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి స్త్రీల సంఖ్య మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే అదే తెలంగాణ రాష్ట్ర పరిస్థితి పరిశీలిస్తే పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల అరవై తొమ్మిది మంది స్త్రీలు ఉన్నారు. రెండు వేల పదకొండు సంవత్సరానికి స్త్రీల సంఖ్య కాస్త పెరిగి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే లింగ నిష్పత్తిలో ముందంజలో ఉన్నప్పటికీ దీనివల్ల మన రాష్ట్రం అంతా బాగుందని చెప్పలేము. సో ఇక్కడ చూసినట్లయితే ఆరు సంవత్సరాల్లో పిల్లల సంఖ్యను పరిశీలిస్తే ఆడపిల్లల సంఖ్య జనాభాలో గణనీయంగా తగ్గి తగ్గిపోయింది. ఎంత అనేది ఈ క్రింది పట్టికలో కనిపిస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ సంవత్సరం బాలురు బాలికలు కౌంటింగ్ ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి బాలురు ఏమో వెయ్యి మంది ఉంటే ఇక్కడ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బాలికలు. రెండు వేల ఒకటి నాటికి వెయ్యి మందికి తొమ్మిది వందల అరవై మూడు మంది, రెండు వేల పదకొండు నాటికి వెయ్యి మంది తొమ్మిది వందల ముప్పై మూడు మంది ఉండడం అయితే జరిగిందనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి సంవత్స ఆరు సంవత్సరాల లోపు పిల్లల సంఖ్యను పరిశీలిస్తే ఆడపిల్లల సంఖ్య జనాభాలో గణనీయంగా తగ్గిపోయిందని ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే అమ్మాయిల పరిస్థితిలో ఎలాంటి అభివృద్ధి లేదని, మరింత క్షీణిస్తుందని దీనివల్ల తెలుస్తుంది. సాధారణంగా ఆడపిల్లలు మగ పిల్లలతో సమానంగా పుట్టవలసి ఉంది. కానీ అమ్మాయిల నిష్పత్తి తక్కువగా ఉండడం వలన స్త్రీలు, ఆడపిల్లలు ఆరోగ్యకరమైన జీవితాన్ని మన దేశంలో కొనసాగించలేక పురుషుల కన్నా ఎక్కువ మంది స్త్రీలు ముందుగా చనిపోతున్నారు. ఈ శాతం ఎందుకు ఇలా దిగజారుతుంది? దీనికి ఎన్నో కారణాలు ఉన్నాయి. కొన్ని కుటుంబాలలో ఇక్కడ చూసినట్టు కొన్ని కుటుంబాలలో చిన్నారి బాలికలకు సరిపడినంత పోషకాహారం లభించకపోవడంతో అనారోగ్యానికి గురై మరణిస్తున్నారు. మరికొన్ని కుటుంబాల్లో సరి అయిన వైద్య చికిత్స అందక వివక్షకు లోనవుతున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే భ్రూణ హత్యల కారణంగా ఆడపిల్లల సంఖ్య ఇటీవలి కాలంలో బాగా తగ్గిపోతున్నది. పట్టణానికి పుట్టడానికి ముందే తల్లి గర్భంలోనే శిశువును చంపడాన్ని భ్రూణ హత్య అంటారు. ఇక్కడ చూసినట్లయితే గర్భంలోనే శిశువును చంపడాన్ని ఏమంటారంట? భ్రూణ హత్య అని చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తే కనుక మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ డాటా ఏదైతుందో అదైతే మీరు నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అది ఏ ఎగ్జామ్లో అయినా మనకు అది ఇంపార్టెంట్గా మనం పరిగణించవచ్చు. ఇక్కడ చూసినట్లయితే సాంకేతిక పరిజ్ఞాన పురోభివృద్ధిని మగ శిశు మగ శిశువుకు మాత్రమే జన్మి జన్మనిచ్చే అవకాశంగా మనం వినియోగించుకోవడం దురదృష్టకరం అని ఇక్కడ మనం చూస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే అక్షరాస్యతలో అంతరాలు. సో మనందరి జీవితాల్లో బడికి వెళ్ళి చదవడం, రాయడం నేర్చుకోవడం అనేది ముఖ్యమైన అంశం. ఇక్కడ చూసినట్లయితే పటంలో మనకి ఇవ్వడం జరిగింది వాటి స్థాయిలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఇయర్లో ఏ విధంగా ఉన్నాయని. ఇక్కడ చూ రెండు వేరు వేరు రంగుల్లో ఉన్న బార్ గ్రాఫ్ అక్షరాలు శాతాన్ని తెలియజేస్తున్నాయి. ఏడు సంవత్సరాలు పైబడిన స్త్రీ స్త్రీ పురుషులలో ఇక్కడ చూసినట్లయితే స్త్రీ పురుషులలో తెలుగు భాష లేక ఏదైనా ఇతర భాషలో చదవడం, రాయడం వచ్చిన వారిని సూచిస్తాయి. స్త్రీలతో పోల్చినప్పుడు పురుషులలో అక్షరాస్యులు ఎక్కువ అని తెలుస్తున్నది. తెలంగాణలో ప్రతి వంద మంది స్త్రీలలో ఇరవై ఎనిమిది మంది మాత్రమే పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరాన్ని నాటికి అక్షరాస్యులని గమనించి ఉంటారు. సో రెండు వేల పదకొండు నాటికి అది యాభై ఎనిమిదికి అది యాభై ఎనిమిదికి చేరింది. అదే కాలంలో ఇదే కాలంలో పురుషుల అక్షరాస్యత యాభై రెండు నుంచి డెబ్బై ఐదుకు పెరిగింది. సో స్త్రీ పురుష అక్షరాస్యత శాతంలో తేడా తగ్గడాన్ని గమనించ గమనించవచ్చు అని ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే భారతదేశంలో బాగా విస్తరించిన విద్యా వ్యవస్థను ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రం కలిసి కలిగి ఉన్నాయి. లక్షకు పైగా పాఠశాలలు, కళాశాలల్లో వన్ పాయింట్ ఫైవ్ జీరో కోట్ల మంది అంటే ఒక కోటి యాభై లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు విద్యార్థులు చదువుకుంటున్నారు చదువుతున్నారు. సో బడికి బడిని మధ్యలో మానివేస్తున్న పిల్లల సంఖ్య ఆందోళన కలిగిస్తోంది. ముప్పై సంవత్సరాల క్రితం ఈ సమస్య ఆడపిల్లల్లో మరింత జటిలంగా ఉండేది. ఉదాహరణకు వంద మంది బాలికలు బడిలో చేరితే అరవై ఐదు మంది మించి ఐదవ తరగతిపై చదువులు కొనసాగించలేదు. కేవలం పదిహేను మంది ఆడపిల్లలు మాత్రమే ఇంటర్మీడియట్ వరకు విద్యను అభ్యసించగలుగుతున్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే బ్లూ కలర్ వచ్చేసి మనకి పురుషులని, రెడ్ కలర్ వచ్చేసి మనకి స్త్రీలని తెలియజేయడం అయితే జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి ఇక్కడ స్త్రీలు ఇరవై తొమ్మిది శాతం అయితే పురుషులు యాభై మూడు శాతం అక్షరాస్యత ఉండడం జరిగింది. రెండు వేల ఒకటి నాటికి స్త్రీలు నలభై ఆరు శాతం, అదేవిధంగా పురుషులు వచ్చేసి అరవై ఎనిమిది శాతం. రెండు వేల పదకొండు నాటికి డెబ్బై ఐదు శాతం, అదేవిధంగా యాభై ఎనిమిది శాతం ఇక్కడ ఉండడం జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ అక్షరాస్యత స్థాయిని తెలిపే ఇది పర్సంటేజ్ తెలిపే బార్ అన్నమాట ఇది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ వివక్షతకు మరో కారణం ఏమిటంటే స్త్రీలు తక్కువగా చదువుకుని ఉండటం, ఆడపిల్లల చదువును ప్రోత్సహించకుండా వాళ్లకు ఇంటి పని, పొలం పని, షాపుల్లో పని అప్పగిస్తున్నారు. ఒకవేళ ఏ ఆడపిల్ల అయినా ఒకవేళ ఏ ఆడపిల్ల అయినా బడికి వెళ్ళి చదువుకున్న అక్కడ నేర్చుకున్న విషయాల్ని ఇంటి వద్ద మన మననం చేసుకునే అవకాశం దొరకడం లేదు. దీనికి కారణం ఇంటి పనుల వల్ల సమయం లేకపోవడం. ఒకవేళ ఎలాంటి వాటి నన్నింటిని సరిదిద్దుకొని ఆడపిల్లలు చదువుకున్న ఉన్నత చదువుల వాళ్ళకు నచ్చిన సైన్స్, గణితం లాంటి విషయాలు తీసుకోవటాన్ని నిరుత్సాహపరుస్తు పరుస్తారు. ఇవి అబ్బాయిలకు మాత్రమే చదవాలని, అమ్మాయిలకు భాషా సాహిత్యం, హోమ్ సైన్స్ లాంటి సబ్జెక్టులను సూచిస్తారు. ఇలాంటి విషయాల్లోనూ కొన్ని విద్యా సంస్థలు కూడా లింగ వివక్షత ఆధారంగా అబ్బాయిలు హోమ్ సైన్స్ చదవడానికి వీల్లేదని, అమ్మాయిలు మాత్రం చదవాలని నిర్బంధిస్తున్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే ప్రస్తుతం పరిస్థితి మెరుగైంది. అయినప్పటికీ బాలబాలికల్లో ఒకటి బై సిక్స్ వంతు ఐదవ తరగతి తర్వాత పాఠశాలకు దూరం అవుతున్నారు. ఈ విషయంలో బాలబాలికల మధ్య పెద్ద వ్యత్యాసం అంటూ ఏమీ లేదు అని మనం ఇక్కడ చూడడం జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే ఆస్తి హక్కు అని మనకి ఇవ్వడం జరిగింది. మన దేశంలో చాలా వరకు భూములు, ఇల్లు, పరిశ్రమలన్నీ పురుషుల పేరుపైనే ఉంటున్నాయి. తల్లిదండ్రుల ఆస్తులపై పిల్లలందరికీ సమాన హక్కు ఉంది అనే చట్టాలున్నా చాలా కొద్దిమంది అమ్మాయిలు మాత్రమే తల్లిదండ్రుల ఆస్తిలో భాగం పొందుతున్నారు. సాధారణంగా అబ్బాయిలే ఆస్తికి హక్కుదారులు అబ్బాయిలే ఆస్తికి హక్కుదారులు అవుతున్నారు అవుతున్నారు. దీని ఫలితంగా స్త్రీలకు పొలాలు, దుకాణాలు, పరిశ్రమల ద్వారా వచ్చే ఆదాయాలు ఏవి లేకపోవటం వల్ల వాళ్ళు ఆర్థికంగా తండ్రి మీద, భర్త మీద, కొడుకుల మీద, అన్నదమ్ముల పైన ఆధారపడుతున్నారు. ఈ మధ్య కాలంలో తెలంగాణ పరిస్థితి కొంత మెరుగైంది. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో వచ్చిన చట్టాలు దీనికి కారణమని చెప్పవచ్చు. ఈ చట్టాల ద్వారా వారసత్వంగా వచ్చే తల్లిదండ్రుల ఆస్తిలో కొడుకుతో పాటు కూతుళ్లకు కూడా సమాన వాటా కల్పించడం తప్పనిసరి అయింది. వారసత్వంగా వచ్చే ఆస్తిలో లింగ వివక్షత లేకుండా స్త్రీలకు సమాన హక్కులు కల్పించిన మొదటి రాష్ట్రం మన రాష్ట్రం అని ఇక్కడ చెప్పవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఉపాధి గురించి చూసినట్లయితే స్త్రీ వంటి పనితో పాటు స్త్రీలు ఇంటి పనితో పాటు ఉద్యోగాలు చేయడం వల్ల స్వతహాగా ఆర్థికంగా నిలదొక్కునే స్థితికి వచ్చారు. తెలంగాణలోని చాలామంది మహిళా కార్మికులు వ్యవసాయంలో తాత్కాలిక ఉద్యోగాల్లో పనిచేస్తూ వారిలో కొందరు సొంతంగా చిన్న దుకాణాలను, సంస్థలను నిర్వహించడం ద్వారా ఉపాధిని పొందుతున్నారు. ఉద్యోగాలు చేస్తున్న మహిళలు ఇతరులపై ఆధారపడవలసిన అవసరం లేదు. సో ఇక్కడ మనం చూసినట్లయితే చాలా కుటుంబాలలో బాలికలు పౌష్టికాహార లోపంతో సరైన చదువు లేకుండా పెరుగుతున్నారని చూసాం. దాని ఫలితంగా మంచి జీతభత్యాలు పొందే అవకాశం లేకుండా పోయింది. స్త్రీలు బాగా చదివిన వారి వారైనప్పటికీ వాళ్ళను ఉద్యోగాలు చేయనీయకుండా ఇంటి పనులకే పరిమితం చేయడం గ్రామీణ భారతంలో అత్యధికంగా చూస్తున్నాం. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళను ఇంటి పని కోసం సెలవులు పెట్టిస్తూ వాళ్ళ ఉద్యోగానికి ఆటంకం కల్పిస్తున్నారు. బాగా చదివిన స్త్రీలు ఉన్నత ఉద్యోగాలు చేయలేక చేయలేకపోవటానికి వాళ్ళ కుటుంబీకులు ఒప్పుకోకపోవటం, స్త్రీలు కుటుంబాన్ని విడిచి చాలా రోజులు చాలా రోజులు ఉండవలసి రావడం కారణాలుగా చెప్పవచ్చు. అంతేగాక స్త్రీలకు వీలైనప్పుడు చేసే ఉద్యోగాలే అనుకూలమంటూ తీర్మానిస్తారు. చాలామంది స్త్రీలు సరైన విద్యార్హతలు లేకపోవడంతో ఎక్కువగా వ్యవసాయ కూలీలుగా, గనుల్లో, ధనికులు ఇళ్లలో పనివాళ్ళుగా ఉంటున్నారు. ఇలాంటి పనులు వాళ్ళకు శారీరకంగా ఒత్తిడిని గురి చేయటమే కాక వాళ్ళకి సామాజిక మర్యాద, భద్రత లేకుండా ఉంది. వారు నిరంతరం అవమానాలకు, అవహేళనలకు గురవుతున్నారు. మన దేశ రాజధాని అయిన ఢిల్లీలోని ఒక ఇంట్లో పనిచేసే మాలిని అనే ఆమె ఏమి చెబుతుందో ఆమె ఏమి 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 చెప్తుందంటే ఇక్కడ మనం చూసినట్లయితే, నేను మూడంతస్తుల భవనంలో నివసిస్తున్న ఒక ధనవంతుల ఇంట్లో పనిచేసేదాన్ని. నాకు ఏ పని చెప్పాలన్నా ఆ ఇంటి యజమానురాలు అరుస్తూ చెప్పేది. నేను వంటింట్లో పనిచేసేదాన్ని. ఇంతటి శుభ్రం చేయడానికి ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. మా పని ఉదయం ఐదు గంటలకు మొదలయ్యేది. మాకు వాళ్ళు ఇచ్చేది ఒక కప్పు టీ, రెండు ఎండిపోయిన రొట్టెలు మాత్రమే. మూడో రొట్టె కావాలన్నా ఇచ్చేది కాదు. సాయంత్రం నేను వంట చేయగానే ఆ ఆ ఇద్దరు అమ్మాయిలు రాత్రి భోజనంలో మూడవ రొట్టె కావాలని అడిగేవారు. చాలా రహస్యంగా వాళ్ళకి ఇచ్చి నేను కొన్ని రొట్టెలు తినేదాన్ని. యజమానురాలు ఏ సమయంలో కేకలు వేస్తుందోనని భయపడుతూ పోయేదాన్ని. సో ఇక్కడ చూసినట్లయితే అవమానంతో కూడిన ఏడుపు వచ్చేది. రోజంతా మేము కష్టపడి పని చేయడం పని చేయలేదా, మేము కొంత గౌరవానికి నోచుకోలేమా అనే బాధ అనేది వారికి కలిగేదన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే కొన్ని శత కొన్ని శతాబ్దాల నుంచి స్త్రీలు చేపట్టే వృత్తులలోనూ ఉద్యోగాలలోనూ క్రమేపీ మార్పులు వచ్చాయి. చాలామంది స్త్రీలు ఎక్కువ అర్హతలు సంపాదించి అప్పటి వరకు ఇవి పురుషులకు మాత్రమే ఆనుకునే ఉద్యోగాల్లో కూడా ప్రవేశించగలిగారు. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో మన రాష్ట్రంలో వచ్చిన రిజర్వేషన్ల విధానాలను చాలామంది స్త్రీలు కళాశాలల్లో చేరడానికి, ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడడానికి దోహదపడ్డాయి. వీటి వల్ల మహిళలు కళాశాలలో చేరి విద్యావంతులై వేతనం తీసుకునే ఉద్యోగాల్లో చేరుతున్నారు. ప్రస్తుతం పేరు పొందిన శాస్త్రవేత్తలుగా, రాయబారులుగా, ఇంజనీర్లుగా ఇంజనీర్లుగా మొదలైన ఉద్యోగ వృత్తులలో అనేక మంది కొనసాగుతున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే భారతదేశంలో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే భారత్లో ప్రథమ మహిళా రైలు ఇంజన్ డ్రైవర్ అయిన సురేఖ యాదవ్ ఫోటోని మనం ఇక్కడ చూడవచ్చు అన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే ప్రస్తుతం స్త్రీలు రక్షణ, నౌకాదళ, వైమానిక దళంలో కూడా పనిచేస్తున్నారు. నేడు మహిళా పైలట్లు కూడా ఉన్నారు. రైలు ఇంజన్ డ్రైవర్గా కూడా స్త్రీలు ఎంపిక అయ్యారు. ఉన్నత విద్య కోసం స్త్రీలు సాగించిన పోరాటం వల్ల, లింగ వివక్షతను ఎదిరించి ఆయా వృత్తులలో చేరడం వల్ల ఇదంతా సాధ్యమైందని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గుర్తింపు లేని స్త్రీ శ్రమ. మనం స్త్రీలు చేసే రోజువారీ పనిని పరిశీలిస్తే వారు తమ సమయాన్నంతా పనుల్లోనే గడుపుతున్నట్లు తెలుస్తుంది. అయినా చాలాసార్లు వాళ్ళ పనికి తగిన గుర్తింపు కానీ ఆదాయం కానీ ఉండ ఉండటం లేదు. వాళ్ళు చేసే కష్టమైన పనులు ఎవరి దృష్టికి రావడం లేదు ఎవరి దృష్టికి రావడం లేదు. సో రైతు అంటే పురుషులే అనుకుంటాం, స్త్రీలని అనుకోం. నిజానికి భారతదేశంలో పొలంలో పనిచేసే వాళ్ళలో ప్రతి పది మందిలో ఎనిమిది మంది స్త్రీలే. సో భూమిని దున్నటం, విత్తనాలు చల్లటం, నాట్లు వేయటం, కలుపు తీయటం, పంట కోయటం, నూర్ నూర్పు చేయటం, ఇలా లెక్కలేనన్ని పనులన్నింటినీ స్త్రీలు చేస్తున్నారు. అయితే అయితే వీటిలో కొన్ని పనులు స్త్రీలు మాత్రమే చేస్తున్నారు. వరి నాట్లు వేయడం, కలుపు తీయటం, వేరుశనగకాయలు తవ్వి తీయటం లాంటి పనులను వారికి కేటాయించారు. వాటితో పాటు పొలాల్ని స్త్రీలే స్వయంగా సాగు చేస్తున్నారు. పురుషుల పట్టణాలకు ఫ్యాక్టరీలో పనిచేయడానికి ఫ్యాక్టరీలో పనిచేయడానికి వెళ్ళిపోయినప్పుడు వ్యవసాయ బాధ్యతలు వీళ్ళే నిర్వహిస్తున్నారు. స్త్రీలు వాళ్ళ సొంత పొలంలో చేసిన పనికి ఎలాంటి గుర్తింపు కానీ ఆదాయం కానీ పొందకుండానే పనిచేస్తున్నారు. ఒకవేళ వేరే వాళ్ళ పొలంలో కూలీ కోసం పనిచేసిన వాళ్ళ కూలీ పురుషుల కంటే తక్కువగా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో మనకు అర్థమయ్యేది ఏంటంటే స్త్రీ తన ఇంటి కోసం ఎంతో కష్టప పడితేనే కానీ ఆ ఇల్లు గడవదు. స్త్రీ ఇంట్లో చేసే ప్రతి పనికి, వంట పని కానీ, కూరగాయల పచ్చళ్ళ తయారీ కానీ, పిల్లల సంరక్షణ, చదువు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళ కోసం చేసే పనులు, సేవలు, బట్టలు ఉతకడం, ఇలాంటి అనేక రకాలైనటువంటి ఇక్కడ నీళ్లు పట్టడం, నిత్యావసర వస్తువులు కొనుగోలు చేసి తేవడం మొదలైనవి. మనం డబ్బు ఇవ్వాలంటే ప్రతి నెల ఎంత ఇవ్వవలసి ఉంటుంది ఒకసారి ఆలోచించండి. సో ఇక్కడ చూసినట్లయితే వాళ్ళు చేసే పనికి ఎవరు ఏమీ ఇవ్వలేకపోగా సమయానికి చేయలేదని, రుచిగా తయారు చేయాలని దూషిస్తారు. అదే పురుషులు పనిచేస్తే వాళ్లకు డబ్బు వస్తుంది, వాళ్లకు నచ్చినట్లు ఖర్చు చేస్తూ జీవితాన్ని గడుపుతారు. సో ఇక్కడ మనం చూడవచ్చు అన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మారుతున్న నేటి పరిస్థితులు. మీరు పదమూడు పద్నాలుగు పాఠాలలో గ్రామ పంచాయతీ, పట్టణ స్థానిక స్వపరిపాలన తెలంగాణలో ఏ విధంగా పనిచేస్తుందో చదివారు. ఈ వ్యవస్థల్లోని సభ్యుడు తాను నివసించే ప్రాంతము, గ్రామం, సామాజిక అభివృద్ధికి ముఖ్యమైన నిర్ణయాలు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడతాడు. జనాభాలో సగం ఉన్న స్త్రీలు, యువతులు ఇటువంటి పరిపాలనా విభాగాలలో సభ్యులుగా, నాయకులుగా రావడానికి వారి కుటుంబాలు, వారి భర్తల ప్రోత్సాహం ఇప్పటిప్పుడే ఇప్పుడిప్పుడే లభిస్తుంది లభిస్తుంది. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల కారణంగా పంచాయతీరాజ్ వ్యవస్థలలో, ఇతర సంస్థల ఎన్నికలలో పోటీ చేసి ప్రజా సంబంధ వ్యవహారాల్లో మరింత చురుకుగా ఎక్కువ మంది స్త్రీలు పాల్గొనడం తప్పనిసరి అయ్యింది. ఎనిమిదవ పాఠంలో ఎండుమిర్చి వ్యాపారాన్ని ఇంద్ర స్వయం సహాయక సంఘాల ద్వారా తీసుకున్న డబ్బుతో ఏ విధంగా ఇక్కడ చూసినట్లయితే ఏ విధంగా నిర్వహిస్తుందో గుర్తు చేసుకోండి. మండల, గ్రామ స్థాయిలో కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవడానికి స్త్రీలు స్వయం సహాయక సంఘాలుగా ఏర్పడ్డారు. కుటుంబాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో భర్తలు ఇతర ఇతర పురుషులతో ఇతర పురుషులతో కలిసి ఇతర పురుష పురుషులతో కలిసి వీరు పాల్పంచుకుంటున్నారు. సమాజంలో, గ్రామంలో నెలకొని ఉన్న సమస్యలు, ఇతర ముఖ్యమైన విషయాలు చర్చించడానికి ఇతర ముఖ్యమైన విషయాలు చర్చించడానికి చర్చించడానికి వాటిని పరిష్కరించుకోవడానికి పరిపాలనా వ్యవహారాలలో పాల్గొనడానికి స్వయం సహాయక సంఘాల ద్వారా అవకాశం లభిస్తుంది. ఈ విషయంలో కొన్ని అవాంతరాలు ఎదురైనప్పటికీ స్త్రీలు తమకు లభించిన అవకాశాలతో విజయవంతంగా ముందుకు వెళ్తున్నారు. సో ఈ విధంగా మనం ఈ పాఠం సారాంశాన్ని చూడవచ్చు. ఈ పాఠంలో కీలక పదాలు చూసినట్లయితే ఉపాధి, ఆస్తి హక్కు, అదేవిధంగా అక్షరాస్యత, లింగ నిష్పత్తి అని మనం ఇక్కడ చూడవచ్చు. సో వీటితో పాటు ఇంకా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉండడం జరిగింది. ఒకసారి మళ్ళీ వినండి, విని ఎక్కడైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయో మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆ విధంగా చేసుకోవడం వల్ల మీకు రివిజన్ లాగా ఉంటుంది. ఒకసారి మళ్ళీ అవి చూసినట్లయితే మనకు పాఠాన్ని కూడా ఒకసారి చదివిన ఫీలింగ్ అయితే మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ all the best. Thank you. జై హింద్.